ఈరోజు ప్రియులారా, తాగినోళ్ళు చర్చికి వస్తున్నారు. మరి అనేకులు వారి వారి క్రియల ద్వారా చేసి అనుభవించిన వారు కూడా ఆదివారం స్నానం చేసుకొని, చక్కటి బట్టలు ధరించుకొని, బైబిల్ చేత పట్టుకొని తన కుటుంబంతో చర్చికి వస్తున్నాడు. కానీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టమంటే ఆయనకు కోపం. మరల చర్చి కనబడడు. నీవు ఇక్కడ కనబడకపోవచ్చు, కానీ ఒక దినము తీర్పు దినాన నువ్వు తప్పించుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నీ ప్రయత్నాలు అక్కడ చెల్లవు. అందరితో నిలబడవలసిందే, అందరితో నీవు తీర్పు పొందవలసిందే. అందుకని ఆ తీర్పులో నిలబడే బదులు, ఆ తీర్పులో నీవు ఒక నేరస్తుడు కనబడే బదులు, ఈ దినానే నీ పాపం ఒప్పుకొని పరిశుద్ధాత్మకు లోనై, పరిశుద్ధాత్మను నీ జీవితంలోనికి ఆహ్వానించి, నా ప్రభువా, నా జీవితాన్ని నడిపించు.